హలో అండి, welcome back to our channel Adhyasya Kolluri. ఇవాళ ఇంట్లో మనకి బాటిల్స్కి మూతలు ఉంటాయి కదండి, వాటితో క్రాఫ్ట్ చేశాను. ఒకసారి చూడండి. ముందుగా 7 క్యాప్స్ తీసుకోండి. వాటికి ఇలా మధ్యలో హోల్ చేసేయండి. ఇలా వీడియోలో చూపిస్తున్నట్టు ఇలా హోల్ చేసుకోండి. ఓన్లీ సిక్స్ క్యాప్లకే చేయండి అట్లా. ఒకటి నార్మల్గా ఎట్లుందో యాస్టీస్గా అట్లనే ఉంచేసేయండి. ఇలా హోల్ చేసుకోండి ఆరు క్యాప్స్కి. తర్వాత గమ్తోని ఇలా ఒకదాని తర్వాత ఒకటి అతికిచ్చేసేయండి హోల్ చేసుకున్న క్యాప్స్లని. ఇలా ఒకదాని తర్వాత ఒకటి మంచిగా అతికిచ్చేసేయండి. చాలా సింపుల్ అండి, మీరు కూడా ఇంట్లో ట్రై చేసి చూడండి, తప్పకుండా నచ్చుతుంది. చూడండి ఎంత చక్కగా వచ్చేసిందో. ఇప్పుడు ఒక పైప్ తీసుకొని బాటిల్ కింది భాగం ఉంటుంది కదండి, దాన్ని కట్ చేసుకొని ఆ పైప్నికి ఇలా గమ్ పెట్టేసి దాన్ని ఇలా అతికిచ్చేసేయండి. గమ్ పెట్టేసి ఆ బాటిల్ కింద భాగం ఉంటుంది కదండి, కట్ చేసుకున్న దాంట్లో అతికిచ్చేసేయండి. ఇప్పుడు దీన్ని మనం ముందు క్యాప్స్ అతికించుకున్నాం కదండి, దానికి కూడా గమ్ పెట్టేసి దాని మీద అతికిచ్చేసేయండి. మంచిగా స్టిక్ అయిపోద్ది. అంతే అండి, సింపుల్గా ఈజీగా రెడీ అయిపోయింది. ఇంట్లోనే మీరు కూడా ఒకసారి రెడీ చేసి చూడండి, తప్పకుండా మీకు కూడా నచ్చుతుంది. నా వీడియో మీకు నచ్చినట్లయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, కామెంట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Please do subscribe my channel అండి. చూడండి ఇప్పుడు బ్రష్లు అన్నీ వేసుకోవచ్చు మనం. చూడండి ఎంత బాగుందో. తప్పకుండా మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. Please do subscribe my channel అండి. ఇలా అయిపోయింది మంచి చక్కగా. చూడండి ఎంత చక్కగా ఉందో. ఒకసారి మీరు కూడా ట్రై చేసుకోండి, ఇంట్లో మనీని సేవ్ చేసుకోండి.